మెగాస్టార్ చిరంజీవి పెళ్లి రోజు సందర్భంగా తిరుపతిలో అభిమానులు సేవా కార్యక్రమాలు నిర్వహించారు. మెగా అభిమానులు, జనసేన, టీడీపీ కార్యకర్తలు కలిసి అనాథ పిల్లలకు అన్నదానం చేశారు. తిరుపతిలోని పాస్ మనో వికాస్ కేంద్రంలో మెగాస్టార్ వీరాభిమాని పొర్లుదండాల ఈశ్వర్ రాయల్ ఆధ్వర్యంలో ఈ కార్యక్రమం జరిగింది. అనాథ పిల్లలకు భోజనం ఏర్పాటు చేసి వారి ముఖాల్లో ఆనందం నింపారు. ఈ సందర్భంగా ఈశ్వర్ రాయల్ మాట్లాడుతూ మెగాస్టార్ కుటుంబం ఎల్లప్పుడూ సుఖ సంతోషాలతో ఉండాలని శ్రీ వెంకటేశ్వర స్వామిని ప్రార్థించామని తెలిపారు. అలాగే సనాతన ధర్మ పరిరక్షణకు మద్దతుగా త్వరలో తిరుపతి నుంచి అయోధ్య వరకు సైకిల్ యాత్ర చేపట్టనున్నట్లు ప్రకటించారు. ఇలా సేవా కార్యక్రమాల ద్వారా అభిమానులు తమ అభిమానాన్ని చాటుకున్నారు.
ఈరోజు మెగాస్టార్ చిరంజీవి అన్నయ్య గారికి, సురేఖ వదినమ్మ గారికి పెళ్లి రోజు శుభాకాంక్షలు.
రెడీ.
అదే అదేవిధంగా ఈరోజు ఇక్కడికి వచ్చిన అభిమానులందరూ, మన సీనియర్ అభిమానులు రాజేంద్రన్న, రమేష్ నాయుడు, రాజారాయలు, నీల, కొండ రాజమోహన్, గిర గిరిమామ వీళ్ళు ఈరోజు పాల్గొన్నారు. అదేవిధంగా ఈరోజు మాకు చాలా సంతోషం వేస్తున్నది. ఎందుకంటే సురేఖ అమ్మగారి గురించి తన మర్దిలను కూడా ఒక స్థాయికి తెచ్చింది, ఫ్యామిలీని కూడా ఒక స్థాయికి తెచ్చింది, కొణిదెల ఫ్యామిలీని. అమ్మగారికి అదేవిధంగా అన్న అన్నయ్య ఎంత కష్టపడ్డ కష్టపడ్డాడో సినీ ఫీల్డ్లో, వాళ్ళు ఎల్లవేళలా సుఖ సంతోషాలతో ఆర్య ఆయుర ఆరోగ్యాలతో ఎల్లప్పుడూ ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఆంజనేయ స్వామి కృపా కటాక్షాలు ఎల్లవేళలా ఉండాల ఉండాలని త్వరలో నేను కూడా అయోధ్య యాత్ర చేపడుతున్నాను. అన్నయ్య గారికి భారతరత్న రావాలి, రామ్ చరణ్ గారికి అడ్వాన్స్గా హ్యాపీ పుట్టినరోజు సందర్భంగా నేను బయలుదేరుతున్నాను. సనాతన ధర్మాన్ని కాపాడుతున్న మా పవన్ కళ్యాణ్ గారు కూడా బాగుండాలని సైకిల్ యాత్ర తిరుపతి నుంచి కాశీ, అయోధ్య అయోధ్య యాత్ర చేస్తున్నాను త్వరలో.
సైకిల్ యాత్ర.
ఆ దేవదేవుడు ఎప్పుడు అన్నయ్య మెగా ఫ్యామిలీకి తోడుగా ఉండాలని నేను కోరుకుంటున్నాను.
అందరికీ నమస్కారం. ఈరోజు మన తిరుపతిలో పాస్ మనోవికాస్ ఇక్కడ ఉన్న అనాథ పిల్లలకి మన ఈశ్వర్ రాయల్, ఈ కొండా రాజా మా అందరి ఆధ్వర్యంలో మేము ఈరోజు అనాథ పిల్లలకి చిరంజీవి గారి పెళ్లి రోజు సందర్భంగా అన్నదాన కార్యక్రమం చేయడం జరిగింది. మన మెగాస్టార్ చిరంజీవి గారు ఎంతోమందికి మార్గదర్శిగా ఉన్నారు. అన్నని చూసుకొని అందరూ మంచి కార్యక్రమాల్లో పాల్గొంటూ అన్నకి ఒక వెన్నుదండుగా ఉంటున్నాము. ఇటువంటి మంచి కార్యక్రమాలు చేపట్టుటకు మన మెగాస్టార్ చిరంజీవి గారు అందరికీ స్ఫూర్తిదాతగా నిలుస్తున్నారు. ఈ ఈ మెగాస్టార్ చిరంజీవి గారు, ఆయన సతీమణి సురేఖ గారు ఆయురారోగ్యాలతో నిండు నూరేళ్ళు ఉండాలని, కాబట్టి మన మెగాస్టార్ చిరంజీవి గారు ఇటువంటి పెళ్లి రోజులు చాలా జరుపుకోవాలని, ఇటువంటి ఈశ్వర్ రాయల్ చిరంజీవి ఫ్యామిలీ కోసం ఎంతో కష్టపడుతున్నారు. చిరంజీవి గారు బాగుండాలని ఎల్లవెల్ల అతను చిరంజీవి గారి గురించి పొర్లు దండాలు కావచ్చు, సైకిల్ యాత్ర కావచ్చు, ఇలా చేస్తూ వస్తున్నాడు. త్వరలో కూడా ఇప్పుడే అనౌన్స్ చేశాడు, మన అయోధ్య యాత్ర చేస్తానని చెప్పి. అతని యాత్ర దిగ్విజయంగా సాగాలని, చిరంజీవి గారి ఆశీస్సులు అతనికి ఎల్లవెల్లలా ఉంటాయని ఆశిస్తున్నాను.